Telangana ప్రజలందరికీ నమస్కారం. చూస్తున్నారు ప్రజలారా, ఈ ఏడాది కాంగ్రెస్ పాలన విజయోత్సవ సంబరాలు సమైక్యాంధ్ర పాలనల విజయవంతంగా పూర్తి చేసిన ముఖ్యమంత్రి revanth reddy గారు మిత్తిలు కట్టనికనే సరిపోతుందని చెప్పేసి మాటలు మాట్లాడి అప్పు చేసి మరి సమైక్యాంధ్ర సంబరాలు చేసిండు ఏడాది పాలనలో ముఖ్యమంత్రి revanth reddy గారు. గురువు కళ్ళలో ఆనందం కోసము చేసినట్టు, గురువు కళ్ళలో ఆనందం కోసం రియల్ ఎస్టేట్ మొత్తం దెబ్బతీసినట్టు, గురువు కళ్ళలో ఆనందం కోసం హైడ్రా మూసి తెచ్చినట్టు, గురువు కళ్ళల్లో గురువు రాష్ట్రం అభివృద్ధి కానికే ఇక్కడి రాష్ట్రాన్ని ఇక్కడ ప్రజలని మోసం చేసిన ముఖ్యమంత్రి revanth reddy అని చెప్పేసి ప్రజలు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ అంటున్నారు. ఎందుకనంటే మీరు చూడండి, గమనించండి, రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి కూడా తెలంగాణ సంస్కృతి ఎక్కడ కూడా లేదు. అంతే పిచ్చి పిచ్చి పాటలు పాడుకుంటా, అంతకుముందు తెలంగాణ గీతం కూడా కీరవాణితో పాడిపించి ఆ పాట ఆ పాటకు అసలు అసలు ఊపు అనేది లేకుండా చేసిన దాన్ని మనోళ్ళు ఎంతోమంది ఉన్నారు, మనోళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ విష్ణు కిషోర్ అన్న కానీ, మన సోమన్న, ఇంకా ఇంకా చాలామంది కూడా ఉన్నారు. చాలామంది అంటే చాలామంది ఉన్నారు మన దగ్గర, మంచి మంచి వాళ్ళు ఉన్నారు. ఏదో చేసి ఆ పాటకు అర్థం లేకుండా చేసిండు. మళ్ళా గుర్తులు తెలంగాణ తల్లి విగ్రహం కూడా మార్చిండు, ఆ టీఎస్ తీసి టీజీ పెట్టిండు. అన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు తప్ప, పిచ్చి పిచ్చి పనులు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం కానీ ఇంకో రకంగా ఆయన ప్లాన్ ఉంది. ఏ రకంగా చూసినా లక్షల కోట్లు దోచుకునే ప్లాన్ మాత్రం ఇది పక్కా అనేది చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు చాలామంది కూడా, అనుభవమైన రాజకీయ నాయకులు. ఏదేమైనా కానీ తెలంగాణ వచ్చింది, వాళ్ళు ఎంత దోచుకోవాలో దోచుకుర్రు, అయిపోయింది. మీ పాలన వచ్చింది విజయవంతంగా సమైకాంధ్ర పాలనలో ఒక సంవత్సరము పూర్తి చేసుకున్న సందర్భంగా మీకు ముఖ్యమంత్రి గారికి వాళ్ళ టీంకి ప్రత్యేక కృత కృతజ్ఞతలు తెలుపుతున్నాను. శేర్లింగంపల్లి నియోజకవర్గం మా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ revanth reddy గారికి అత్యంత ఆప్త మిత్రుడు. కలిసికట్టుగా దోచుకునే గ్యాంగ్కి ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలంగాణ.